నెల్లూరు సిటీ వస్త్రాభిమానులకు అతి తక్కువ ధరల్లో నాణ్యమైన వస్త్రాలను అందిస్తూ నగరం నడిబొడ్డున ప్రారంభమైన లక్కీ షాపింగ్ మాల్ను నెల్లూరు ప్రజలు ఆదరించాలని పిలుపునిచ్చారు అనసూయ. శనివారం నగరంలోని కనకమహల్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన లక్కీ షాపింగ్ మాల్ నూతన షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ నటి జబర్దస్త్ ఫేమ్ అనసూయతో పాటు సంక్రాంతికి వస్తున్న ఫేమ్ బాలనటుడు బుల్లిరాజు సందడి చేసి ఆకర్షణగా నిలిచాడు. అనంతరం షాపింగ్ మాల్లోని వివిధ విభాగాలను పరిశీలించిన అనసూయ మాట్లాడుతూ readymade men's wear, kids wear, ladies saris వివిధ రకాల నూతన వెరైటీలు లక్కీ షాపింగ్ మాల్లో లభ్యమవుతున్నాయన్నారు. సింహపురి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నాణ్యమైన వస్త్రాలు అతి తక్కువ ధరలకే అందిస్తూ నూతన వస్త్ర వ్యాపార సంస్థ లక్కీ షాపింగ్ మాల్ ప్రారంభించడం అభినందనీయమన్నారు.
Traffic
all the time ప్రతి లాంచ్కి కనీ విని ఎరగని నా భూతో నా భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్గా. సో ఈసారి అయితే ఇంకా mind blowing. Every time they keep surprising me. Less than 500 రూపీస్లో 10 tops and 10 leggings.
600.
600కి 10 leggings అంటే నాకు మ్యాథ్లో బ్యాడ్. ఒక లెగ్గింగ్ ఎంతో 60 రూపీస్లో ఏమొస్తుంది ఈరోజు? Hardly hanky also.
500 10 tops.
That's beautiful. And అసలు క్వాలిటీ గురించి టెన్షన్ పడక్కర్లేదు.
5 blouses 500.
5 blouses 500 rupees. ఏడిపించేస్తున్నారు మీ ప్రైజులతో నన్ను. I'm so excited for the people of Nellore. And Rattaiah గారు, ఈసారి నాకు ఏం చీరిస్తున్నారు? ప్రతిసారి వచ్చినప్పుడు నేను నిజంగా చెప్తున్నాను, చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది. చీర కట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా? సరే, తప్పకుండా I will. నాకు రత్తయ్య గారు వాళ్ళు, అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఎల్లో శారీ ఇచ్చారు. నేను దాన్ని బ్లూ బ్లౌజ్తో పేర్ చేసుకుని ఒకసారి వేసుకున్నాను. I loved that sari. అందుకే కొంచెం కక్కుర్తి ఎక్కువైంది. ప్రతిసారి వచ్చినప్పుడు అంటే షోరూమ్కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు. So I feel all my positive vibes to Lucky Shopping Mall. నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడూ ఉంటుంది. అలాగే క్యూట్గా ఉండేవాళ్ళు.
ఆ? చెప్పు బుల్రాజు, ఏంటి సంగతి?
ఏమీ లేదు.
ఇక్కడ కిడ్స్ సెక్షన్ చూసావా?
యా, చూసా. So many collections are there Lucky shopping mall, and this is my favourite shopping mall. I like it, this shopping mall.
Just మన ఈ పై జనరేషన్ స్వామి గారు మాట్లాడతారు. చెప్పండి. ఇక్కడ ఇప్పుడు టికెట్లు ఎలా ఉన్నాయో?
లక్కీ లక్కీ వస్తుందని లక్కీ ప్రైసెస్ కంపేర్ చేసుకోవడానికి కాంపిటీషన్ పిలిచాం
300, 350. ఓకే, సరే. మీరు బయట భోజనానికి వెళ్తే ఎంత అవుతుంది మరి? 100కి బొజ్జు నిండుతుందా? ఉంది. యా, డెఫినెట్గా. ఫోటో అదిగో పోజ్ అంటే ఇద్దాం. ఇలాను ఇలా పెట్టు, ఆ చెయ్యి ఇలాను. ఏ నీకు ఇక్కడ ముద్దు పెట్టాలని ఉంది కానీ లిప్స్టిక్ అంటుంది, ఓకేనా?
నా.
వద్దంట, వద్దు, సరే వద్దు, నీకు వద్దంటే వద్దు. ఓకే, రెడీ. జీన్సా లేదా కుర్తా పైజామానా?
కుర్తా.
ఓ మరి బాగున్నాయి. మన దగ్గర చిన్నపిల్లల కుర్తాలు ఉన్నాయంట.
యా.
ఓ సూపర్. మీ చెల్లి రాఖీ గిఫ్ట్గా ఇక్కడ నుంచి ఏమైనా తీసుకెళ్ళు మరి.
ఓకే.
ఎంత మీ చెల్లి ఏజ్?
మా చెల్లె 5 years.
So cute cute. ఇక్కడ చెప్పండి మీ ఆవిడకి ఫోన్.
అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. ఈ సపోర్ట్ నడుస్తూ ఉండాలని ఈ సంవత్సరంలోనే కాకినాడలోని తిరుపతిలోని త్వరలోనే లక్కీ షాపింగ్ మాల్ రాబోతుంది. సో అక్కడ కూడా ఆబ్వియస్లీ మేడం గారు పక్కా ఉంటారు అక్కడ. ఇలా ఈ కాంబినేషన్ రిపీట్ చేద్దాం.
డన్.
ఈ లక్కీ కాంబినేషన్ అనేది రిపీట్
ఫైన్.
యా.
అవుతుంది.
పై ఫ్లోర్ లో ఉన్నారు, కిందకి.